హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం చింత చిగురు పప్పు చేసుకుందామండి. చింత చిగురు పప్పు అందరికీ తెలిసిందే కదా అనుకుంటున్నారా? ఒక్కసారి నేను చెప్పినట్లు చింత చిగురు పప్పు ప్రిపేర్ చేసుకొని చూడండి. రుచి అద్భుతం అంతే, అంత రుచిగా ఉంటుంది. వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్దరిపోతుంది. మరి లేట్ చేయకుండా చూసేయండి ఎలా చేయాలో. ఈ చింత చిగురు పప్పు చేసుకోవడానికి నేను వంద గ్రాముల చింత చిగురు తెచ్చుకున్నాను. ఈ చింత చిగురు వంద గ్రాములు వచ్చేసి నాకు యాభై రూపాయలు లెక్కనిచ్చారండి. కొద్దిగా రేట్ ఎక్కువే ఉంటుంది, ఈ సమ్మర్లో బాగా దొరుకుతుంది చింత చిగురు. ఇలా తీసుకొచ్చుకున్న ఈ చింత చిగురుని నేను ఇక్కడ చూపించినట్లు క్లీన్ చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఇలా అరచేతిలో వేసి బాగా నలిపేశారంటే మీకు ఆకు విడిగా అయిపోతుంది. ఈ కాడలు ఉంటాయి కదా, ఈ కాడలు మొత్తాన్ని ఇలా తీసేసేయండి. పప్పులో ఈ కాడలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, పప్పు తినడానికి అంత బాగుండదు, అంటే మనకి పంటి కింద ఆ కాడలే ఎక్కువ తగులుతూ ఉంటాయి. అందుకని ఇలా క్లీన్ చేసుకోవాలి. మీరు కాడలన్నింటినీ నేను ఇక్కడ చూపించినట్లు సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చింత చిగురిని నీట్గా కడగాలి. మనం ఈ చింత చిగురిని కడగడానికి కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. అందుకని ఏం చేస్తారంటే ఇలా ఒక గిన్నెలోకి చింత చిగురిని వేసుకొని నీళ్లు పోసేసి నీట్గా కడగండి. కడిగేసిన తర్వాత ఈ నీళ్ళని ఇలా స్ట్రైనర్లో వేసి వడగట్టేయండి. నీళ్ళన్నీ కిందికి వచ్చేస్తాయి. మీకు ఏమన్నా దుమ్ము కొద్దిగా మట్టి అలాంటిది ఉన్నా కానీ కిందికి వచ్చేస్తుంది. ఇలా ఈజీగా కడిగేయచ్చు. ఇలా పైనుంచి కూడా ఇలా నీళ్ళను పోయండి. ఈ విధంగా కడిగేసుకున్నారంటే నీట్గా క్లీన్ అయిపోతుంది చింత చిగురు అనేది. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చింత చిగురిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వంద గ్రాముల చింత చిగురికి ఒక కప్పు కందిపప్పు కరెక్ట్గా సరిపోతాయండి. అంటే ఆ పులుపుకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ కందిపప్పుని ఇలా ప్యాన్లోకి తీసుకొని దోరగా వేయించుకోండి. ఇలా వేయించి పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు టేస్ట్. అలా అని మాడనివ్వద్దండి, లైట్గా కలర్ చేంజ్ అయ్యి దోరగా వేగితే సరిపోతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు కందిపప్పు వేగాయి. ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ కందిపప్పుని ఒక గిన్నెలోకి తీసుకోండి. నేను ఇక్కడ కుక్కర్ గిన్నెలో చేసి చూపిస్తున్నాను పప్పుని. కుక్కర్ గిన్నెలో జస్ట్ మామూలుగా ఉడికించుకోవాలి, కుక్కర్లో విజిల్ పెట్టి ఉడికించకూడదు. ఈ పప్పు మామూలుగా ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించుకున్న ఈ పప్పుని ఒక రెండు సార్లు నీట్గా కడగండి. కడిగేసిన తర్వాత ఈ కుక్కర్ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసుకొని రెండు గ్లాసులు నీళ్లు పోసుకోండి. నీళ్లు సరిపోకపోతే మధ్యలో పప్పు ఉడికేటప్పుడు ఇంకొద్దిగా పోసుకొని ఉడికించుకోవచ్చు. మనం కుక్కర్లో చేయడం లేదు, గిన్నెలో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా నీళ్లు ఎక్కువే పడతాయి. దీంట్లోనే ఒక పది పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. దీంట్లోనే మీడియం సైజ్ టమాటా ఒకటి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చింత చిగురు మనకి పులుపు ఉంటుంది కాబట్టి టమాటా ఎక్కువ వేయకూడదు, జస్ట్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. పప్పు ఇలా చేసుకుంటేనే చింత చిగురు పప్పు టేస్ట్ బాగుంటుంది. కుక్కర్లో వేసుకుంటే టేస్ట్ అంత బాగుండదండి. ఇలా చేసుకుంటేనే కుక్కర్లో చేసిన దానికంటే కూడా చాలా రుచిగా ఉంటుంది.
పప్పు బాగా ఉడికింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలి. ఫస్టే మీరు పప్పులో చింత చిగురు వేసేసారంటే పప్పు అనేది సరిగా ఉడకదు. ఎందుకంటే చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి సరిగా ఉడకదు. అందుకని పప్పును ఉడికించుకొని తర్వాత chinta chiguru వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ దాకా కారం, రెండు టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు సరిపోకపోతే. పచ్చిమిర్చి వేసాం కదా, కారం కూడా ఎందుకు అనుకోవద్దండి, కారం కూడా కొద్దిగా వెయ్యండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే మీరు పులుపుకు తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేను వేసాను కదా అని చెప్పేసి వేసుకోమాకండి, పులుపు ఎంత ఉందో చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసి ఈ చింత చిగురును కూడా బాగా ఉడకనివ్వండి. ఈ పప్పు ఉడికేటప్పుడు మీకు నీళ్లు సరిపోలేదు, మొత్తం ఇంకిపోయాయి నీళ్ళన్నీ అనుకుంటే ఇంకొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకోండి. ఇప్పుడు చింత చిగురు కూడా ఉడికిపోయింది, పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ మనకి అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు గుత్తి పెట్టి మెత్తగా ఎనిపేసుకోండి. చింత చిగురు అనేది మీకు మరీ మెత్తగా మెదగదండి, కొద్దిగా ఆకులాకులుగానే ఉంటుంది. అయినా కానీ టేస్ట్ భలే ఉంటుంది రైస్లోకి. పప్పు అనేది బాగా మెదిగింది. ఈ విధంగా పప్పుని బాగా ఎనుపుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం వేరొక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేశాను. ఆవాలు చిటపట్లాడిన దాకా వేగనివ్వండి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేయండి. ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకొని వేయించుకోండి. కొంతమంది ఈ పప్పులో ఇంగువ వేసుకుంటారు, ఇంగువ వేస్తే ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు పప్పులో వేసి ఉడికించి చేసుకునే దానికంటే కూడా ఇలా పోపులో వేసి వేయించుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ కలర్ వచ్చిందాకా వేయించుకొని దీంట్లో లాస్ట్గా కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఎనిపి పక్కన పెట్టుకున్న ఈ పప్పు మొత్తాన్ని ఈ పోపులో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా పప్పు మొత్తాన్ని ఒకసారి కలిపేసిన తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. పప్పుని ఇంకొకటి లేదా రెండు నిమిషాలు ఈ పోపు వేసిన తర్వాత ఉడికించేసుకున్నామంటే ఆ పోపు ఫ్లేవర్ కూడా పప్పుకి పట్టి టేస్ట్ బాగుంటుందండి. అందుకని కొంచెం నీళ్లు పోసి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తాను, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకుంటే పప్పు అనేది రెడీ అయిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా రైస్లో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి. అబ్బా అద్భుతం, మాటలు లేవు, అంతా బాగుంటుంది ఈ చింత చిగురుతో పప్పు. ఇంకెందుకు ఆలస్యం, మార్కెట్లో చింత చిగురు బాగా దొరుకుతుంది, తెచ్చుకొని పప్పును ఒకసారి ట్రై చేయండి. పప్పు ఇలా చేసి చూడండి, మీరు మామూలుగా చేసుకునే పప్పు కంటే కూడా సూపర్ ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.